స్వచ్ఛాంధ్ర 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 స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, మనమంతా పూనుకుంటే స్వచ్ఛాంధ్ర. నవ్యాంధ్ర కావాలి స్వచ్ఛాంధ్ర, నవ్యాంధ్ర కావాలి స్వచ్ఛాంధ్ర. ఇప్పుడే నిజమైన స్వర్ణాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. సందు సందు ఉండాలి శుభ్రంగా, వాడవాడ మారాలి అందంగా, గాలులన్నీ వీయాలి గంధంగా, నవ్యాంధ్ర అవ్వాలి బంధంగా. ఒంటి శుభ్రం, ఇంటి శుభ్రం, పేట శుభ్రం, ఊరు శుభ్రం, జిల్లా శుభ్రం, రాష్ట్రం శుభ్రం, అణువణువు కావాలి పరిశుభ్రం, అణువణువు కావాలి పరిశుభ్రం. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛతకి.
దెందులూరు నియోజకవర్గం దెందులూరు మండలం కోల గ్రామంలో ఈ స్వచ్ఛతా హీ కార్యక్రమం నిమిత్తం గ్రామంలో మెయిన్ రోడ్డు వెంబడి ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని, మట్టిని ఈ ట్రాక్టర్తో ట్రాక్టర్తో వెళ్ళినటువంటి రోడ్డు మీద ఉన్నటువంటి మట్టి పెళ్ళల్ని కూడా శుభ్రం చేయడం కోసం ఈ రోజున ఒక కార్యక్రమం ఎంచుకోవడం జరిగింది. దీంట్లో భాగంగానే మరి ఈ రోజున ఉపాధి పని హామీ కూలీలతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఆద్యం పూజ్యం కూటమి ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాల్ని క్లీన్ చేస్తూ పరిశుభ్రం చేస్తూ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంలో భాగంగా నెలలో మూడో శనివారం, ప్రతి మూడవ శనివారం స్వచ్ఛత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కానీ మా నియోజకవర్గంలో మా ప్రీతమ నాయకులు, మా శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారు మా వారంలో సోమ మంగళవారాల్లో రెండు రెండు రోజుల్లో ప్రతి గ్రామంలో, నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఈ స్వచ్ఛత హీ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మా కొవ్వలి గ్రామంలో ఉన్నటువంటి మెయిన్ రోడ్డు వెంబడి ఉన్నటువంటి ఈ చెత్త చెదారాన్ని కూడా సేకరిస్తూ ఈ యొక్క పారిశుద్ధ్య కార్యక్రమాన్ని చేపట్టి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, రోడ్ల మీద ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ వాహనాలు జారిపోకుండా, రోడ్ల మీద బళ్ళు స్కిడ్ అయి పడిపోకుండా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా ఎమ్మెల్యే గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని మరి ఫీల్డ్ అసిస్టెంట్లతోనూ, ఎండిఓతోనూ, పంచాయతీ సెక్రటరీలతోనూ, సచివాలయ సిబ్బంది అందరితో కూడా కోఆర్డినేషన్ చేసుకుని ముందుకెళ్ళమని జ- జ- చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతుంది.